హాయ్ హలో, నేను మీ చిన్ని. ఈరోజు సింపుల్గా బీట్రూట్ ఫ్రై అయితే ఎలా చేయాలో చూద్దాం. వాటికి కావాల్సింది నేనైతే పెద్ద సైజులో ఉన్న 2 బీట్రూట్లు అయితే తీసుకున్నాను. వాటిని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను. జనరల్గా మన ఇంట్లో తెచ్చిన కూరగాయలన్నీ వాడేసి ఫైనల్గా ఇంకేమున్నాయి అని ఫ్రిడ్జ్ వెతుక్కుంటే కనిపిస్తేనే మనం బీట్రూట్ తీసి వండుతాం. కానీ ఎందుకు వండే విధానంలో చిన్న చిన్న మార్పులు చేస్తే ఖచ్చితంగా ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. అలాగే నేను ఈ బీట్రూట్ కట్ చేసేటప్పుడు ఆ కలర్ చేతికి అంటుకొని అటు తిప్పి ఇటు తిప్పి నేనేదో పారాని పెట్టుకున్నా అన్నట్టు ఫీల్ అయిపోతా. ఇవన్నీ చిన్నపిల్లల చేష్టలు, ఏమనుకోకండి. అఫ్కోర్స్ ప్రతి మనిషిలో ఎంత ఎదిగినా ఎంత పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరికి మనసులో చిన్నతనం పసితనం అనేది డెఫినెట్గా అలాగే ఉంటుందండి. మనకి కొన్ని వాళ్ళు చేసే పనులు మన చుట్టుపక్కల అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, మన అమ్మా నాన్న అవ్వచ్చు, లేదా అత్తగారు మామగారు అవ్వచ్చు, ఎవరైనా కానీ వాళ్ళు చేసే పనుల్లో మనకి కొన్ని నచ్చవు డెఫినెట్లీ. అలాగే వాళ్ళకి కూడా మనం 100% నచ్చం, మనం కూడా మిస్టేక్స్ చేస్తాం. కానీ ఇలా చేశారు అన్నారు, లేదా ఇలా అయింది అలా అయిందని అవే పట్టుకొని కూర్చొని వేలాడుతూ ఉన్న లైఫ్ను కూడా ఎంజాయ్ చేయకుండా మనశ్శాంతి లేకుండా ఎందుకు ఉండాలి? సో వాళ్ళు మనల్ని ఇప్పుడు ఏదో అన్నారు అన్నదానికన్నా లైఫ్లో వాళ్ళు మనల్ని ఒక స్టేజ్లో చాలా ప్రేమగా చూసుకొని ఉండుంటారు. ఆ రోజులు గుర్తు తెచ్చుకోండి. సో హ్యాపీగా ఉండండి, ఎందుకంటే అయిపోయిన రోజు ఏది రాదు. అట్లీస్ట్ ఉన్న మన డే అయినా హ్యాపీగా బతకాలి కదా. So be positive, love yourself. నిన్ను నువ్వు ఎక్కువ ప్రేమించుకో, నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఎక్కువ ప్రేమించు. ఏ ప్రాబ్లం కూడా శాశ్వతం కాదు, ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. కాకపోతే కొంచెం టైం పట్టుద్ది. నీ టైం వచ్చేంత వరకు వెయిట్ చేయి, హ్యాపీగా ప్రశాంతంగా ఉండాలి. ఈ మాటల్లోనే మన బీట్రూట్ ఫ్రై కూడా అయిపోయింది. సో నేను చూపించే విధానంగా చేసేయండి, ఏముండదు, బేసిక్ సింపుల్ రెసిపీ అనండి. కానీ తరచూ వీక్లీ అట్లీస్ట్ 2 సార్లు మనం బీట్రూట్ తినడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. హెయిర్ ఫాల్ తగ్గుద్ది. బాయ్స్ ఆర్ గర్ల్స్ ఎవరికైనా, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వాళ్ళ స్కిన్ అనేది బీట్రూట్ తినడం వల్ల గ్లో పెరుగుద్ది. అలాగే బ్లడ్ ఎనీమియా, బ్లడ్ తక్కువ ఉండి బాధపడే వాళ్ళకి రెగ్యులర్గా మార్నింగ్ ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల వాళ్ళకి బ్లడ్ పర్సంటేజ్ అనేది బాగా పెరుగుద్ది. ఉట్టి రా బీట్రూట్ జ్యూస్ తాగలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు కొంచెం లెమన్ అలాగే ఒక అల్లం ముక్క వేసుకొని తాగితే నెక్స్ట్ లెవెల్ చాలా బాగుంటుందండి.